హాయ్ ఫ్రెండ్స్, holi సందర్భంగా కొన్ని ఆచారాలు పాటించడంతో పాటు ఇంటికి పవిత్రమైన వస్తువులను తీసుకుని వస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. భారతీయులు జరుపుకునే అతిపెద్ద పండుగల్లో holi ఒకటి. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ రంగుల పండుగను వేడుకగా సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే సంపద, శ్రేయస్సు, అదృష్టాన్ని ప్రసాదించే లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందే సమయం ఇది. holi సందర్భంగా కొన్ని ఆచారాలు పాటించడంతో పాటు ఇంటికి పవిత్రమైన వస్తువులు తీసుకొస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ సంవత్సరం హోలీని మార్చి 25న జరుపుకుంటారు. ఈ సందర్భంగా ఇంటికి తీసుకురావాల్సిన పవిత్రమైన వస్తువులేవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం వెదురు మొక్కను అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని పారద్రోలి స్వచ్ఛమైన వాతావరణాన్ని ఏర్పరుస్తుంది. ఇంట్లోకి శ్రేయస్సును ఆహ్వానిస్తుందని నమ్ముతారు. అందుకే holi రాకముందే చిన్నపాటి వెదురు మొక్కను ఇంటికి తీసుకురావాలి. holi సమయంలో లక్ష్మీదేవి విగ్రహాలు లేదా ఫోటోలను ఇంటికి తీసుకురావాలి. వీటిని పూజ గదిలో లేదా ఇంట్లోని ముఖ్యమైన ప్రదేశంలో ఉంచి భక్తితో పూజించాలి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇకపోతే holi రోజున మీరు లోహపు తాబేలు ప్రతిమను ఇంటికి తీసుకురావడం మంచిది. ఎందుకంటే దీన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అయితే శుభం కోసం తాబేలు వెనుక భాగంలో శ్రీ యంత్రం లేదా కుబేర యంత్రం ఉండాలి. ఇది లక్ష్మీదేవి ఆశీర్వాదాలను ఇంటికి ఆకర్షిస్తుంది. దీని పూజ పీఠంపై కూడా పెట్టుకోవచ్చు. హిందూ మతంలో ప్రతి పండుగ సందర్భంగా గుమ్మాలకు మామిడి ఆకులు, పూల తోరణాలు కడతారు. ఇవి పవిత్రతను, సాదర స్వాగతాన్ని సూచిస్తాయి. ప్రతికూల శక్తిని దూరం చేస్తాయి. holi పండుగకు ఇలాంటి తోరణాలు కడితే సానుకూల శక్తిని ఆహ్వానిస్తాయని, తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపద, సమృద్ధి లభిస్తాయని నమ్ముతారు. నాణేలను సంపద, శ్రేయస్సుకు ప్రతిబింబాలుగా చూస్తారు. holi సందర్భంగా వెండి నాణాలను ఇంటికి తీసుకొచ్చి వాటిని నీటితో నింపిన వెండి లేదా ఇత్తడి పాత్రలో వేస్తే ఆర్థిక సమృద్ధి లభిస్తుందని నమ్ముతారు. కమలం పువ్వును స్వచ్ఛత, అందం, శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పుష్పం. holi సందర్భంగా ఇంటికి తామర పూలు తెచ్చి అమ్మవారికి సమర్పిస్తే ఆమె ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. నెయ్యి శ్రేయస్సు, సమృద్ధిని సూచిస్తుంది. holi సందర్భంగా ఇంటికి నెయ్యి తెచ్చి అమ్మవారికి నైవేద్యంగా పెడితే ఐశ్వర్యం, సంపద లభిస్తాయి. బియ్యం శ్రేయస్సు, సంతానోత్పత్తికి చిహ్నం. holi సందర్భంగా ఇంటికి వండని బియ్యం తెచ్చి పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.